నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో చొప్పదండి నియోజకవర్గ సన్నాహక మహాగర్జన సభ ఈ నెల 5న నిర్వహిస్తున్నామని, ప్రతి గ్రామం నుండి వయోవృద్ధులు, వికలాంగులు, కలుగీత, చేనేత, బీడీ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని అధికార కాంగ్రెస్ ఎన్నికల్లో పెన్షన్ పెంపుపై ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత మొదలవుతుందని తెలియజేశారు. ప్రతి గ్రామ గ్రామాన పెన్షన్ వచ్చు వారందరినీ చైతన్యవంతం చేస్తూ గంగాధర మహాసభను విజయవంతం చేస్తామని తెలియజేశారు.
వృద్ధులు, వితంతులు, వికలాంగుల పింఛను పెంపుదల కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి గ్రామంలో సందర్శిస్తున్నాము. మరి వికలాంగులకు, వృద్ధులకు మేము వాళ్ళను పింఛను పెంచే విధంగా మరి చేయూతపరుస్తూ మేము ప్రతి గ్రామం తిరగడం జరుగుతుంది. మరి ఏదైతే 5 తారీఖు నాడు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు చీఫ్ గెస్ట్గా రాబోతున్నాడు. అక్కడ మేము రాబోయే 9 తారీఖు నాడు, ఈ నెల 9 తారీఖున హైదరాబాద్లో పెద్ద బహిరంగ సభ జరుగుతుంది. దానికి సన్నాహక సదస్సునే మరి కృష్ణమాదిగ గారు రాబోతున్నారు. మరి ఏదైతే రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే హామీ ఇచ్చిండో మరి ఆ హామీ నెరవేర్చుకోవాలని వృద్ధులు వితంతువులకు ఉన్న 2000 పింఛన్ను మరి 4000 ఇస్తానన్నాడు. వికలాంగుల పింఛను 4000 పింఛన్ను 6000 ఇస్తానన్నాడు. మరి 2 సంవత్సరాలు గడుస్తున్న ప్రభుత్వము వాళ్ళ మీద దృష్టి పెట్టకుండా మరి వాళ్ళని చిన్న చూపు చూస్తున్నాడు. మరి వెంటనే వారికి ప్రభుత్వం అన్నట్టుగా తప్పకుండా వాళ్ళ పింఛన్ పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి వాళ్ళ గురించి మేము ఉద్యమాలు కూడా చేస్తున్నాము. ఎందుకంటే ఏమన్నా ఉంటే రాష్ట్ర ఖజానాలో ఖజానా లేదని రేవంత్ రెడ్డి మరి ముఖ్యమంత్రి ఏదైతే అన్నాడో మరి వేల ఎకరాలున్న మరి భూములకు ఏదైతే లక్షల ఎకరాల భూములకు కూడా మరి రైతు బంధు ఎలాగ ఇచ్చిండో మరి వికలాంగులకు మరి వికలాంగ ముందా మరి రైతు బంధు మరి కోట్ల మరి రైతు బంధు ఇచ్చిండు. వాళ్ళ కాకుండా మరి వృద్ధులు వితంతువులు కూడా ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదే డిమాండ్తోని మరి కృష్ణమాదిగ కూడా ఒక నినాదం ఇస్తుండు. మరి వృద్ధులు వితంతువులకు వికలాంగుల పింఛను నువ్వు పెంచుతావా లేకుంటే రాజీనామా చేస్తావని మేము ఆ డిమాండ్ను కూడా మరి త్వరలోనే వారికి పింఛను పెంచాలని మేము తప్పకుండా డిమాండ్ చేస్తున్నాము. ఈ డిమాండ్తోని మేము తప్పకుండా డిమాండ్ చేస్తూ మరి గ్రామ గ్రామాన ఏదైతే 5 తారీఖు నాడు మా గంగాధరలో మీటింగ్ ఉందో, మహాసభ ఉందో, సభకు అందరూ రావాలని మేము మోటివేషన్ చేస్తున్నాం. గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వృద్ధులు వితంతుల నాయకత్వం, వికలాంగుల ఐక్యత.